హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి సంక్రాంతి పండగ రోజు అండి. లాస్ట్ ఇయర్ అయితే శారీ వేసుకున్నాను. ఈ ఇయర్ కొంచెం ఎక్కువ పనులు, మన షాప్ కూడా రన్ చేస్తున్నాను కాబట్టి, కొత్తగా షాప్ పెట్టుకున్నాను కాబట్టి షాప్ పనులు అన్నీ ఉండబట్టి ఇంకా శారీ అంటే కొంచెం లేట్ అయిపోతుంది శారీ వేర్ చేయడానికి. అందుకోసం డ్రెస్ అయితే ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది కాబట్టి, శారీ అలవాటు లేదు కాబట్టి ఇంకా నాకు కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. అందుకోసం నేను డ్రెస్సే ప్రిఫర్ చేసి డ్రెస్ అయితే వేసేసుకొని చక్కగా ఇంట్లో పూజ అంతా చేసుకొని, ఇంటి ముందు కూడా ముగ్గులు అనేవి ఎక్కువగా వేయలేదండి, చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చేసి అంత పనులన్నీ చేస్తున్నది కదా, కాలువలు అన్నీ కూడా క్లీన్ చేస్తూ వర్క్ అనేది నడుస్తుంది బయట. అందుకోసం ఎట్లాగూ దుమ్ము అంతా పడుతుంది కాబట్టి చిన్న ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఇంకా తర్వాత అంతా రెడీ అయిపోయి ఇన్ని పనులు చేసి అలసిపోయి ఉంటాం కాబట్టి ఇంకా టిఫిన్కి అయితే నా ఫ్యామిలీతో కలిసి టిఫిన్కి అయితే వచ్చేసాము. పండగ రోజు నేనే కాదు అందరు కూడా ఇలాగా చక్కగా రెడీ అయిపోయి గుళ్ళకి వెళ్ళి చక్కగా టిఫిన్కి అయితే వచ్చేసారు. ఇంకా ఇలాగ ఇంటికైతే వచ్చేసాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. సింపుల్గా ఇలా డెకరేషన్ అనేది ఇంటి ముందు కూడా చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇది వచ్చేసి కనుమ రోజు అండి. అన్నీ కలిపేసి ఇట్లా పెడుతున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ అనేది చాలా రోజులు అయిపోయింది కదా, అయిపోయి కూడా కనుమ రోజు మన ఇంట్లో అయితే ఇలాగ కొన్ని ఐటమ్స్ అనేది ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా క్రిస్టమస్ కానీ ఇలా ఫెస్టివల్స్కి మనకి ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు ఇస్తూ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. నా బాబు ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చక్కగా ఇలా అయితే ఒక 15 మెంబర్స్ దాకా ఇలా అయితే నేను అరేంజ్ చేశాను. బయట నుంచే ఆర్డర్ చేశానండి, నేనేం చేయలేదు, ఇంట్లో అయితే చేయలేదు, బయట నుంచే ఆర్డర్ చేశాను. ఇవన్నీ చాలా బాగున్నాయి, అందరం తినేసాము చక్కగా. కనుమ రోజు అయితే చాలా హ్యాపీగా గడిచింది. తర్వాత ఇది మన షాప్ దగ్గరికి వచ్చేసాను. షాప్ పనులు కూడా చూసుకున్నాను పండగ రోజు అయితే. ఇంకా పనులంటూ పండగ రోజు కదా, అందరూ ఖుషీగా ఉంటారు, అందున కనుమ రోజు ఇంకా ఖుషీగా ఉంటారు కాబట్టి జస్ట్ షాప్ అనేది తీయాలి. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా తెచ్చిన ఐటమ్స్ అన్నీ నీట్గా సర్దుకొని ఇలా అయితే ఉంచేసుకున్నాను, బ్యాంగిల్స్ అవి కూడా. తర్వాత ఈవినింగ్ టైంకి ఇంకా అమ్మ నేను చక్కగా మన ఎన్టీఆర్ స్టేడియంకి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే అక్కడ చాలా ప్రోగ్రామ్స్ అనేవి, చాలా ఎంటర్టైన్మెంట్స్, జబర్దస్త్ వాళ్ళు కానీ ఇంకా చాలామంది సింగర్స్ కానీ ఇలా చాలామంది వస్తారు. చూడండి, హరిదాసులు వారు చక్కగా మన దగ్గరకు వస్తున్నారు. నేను కూడా హరిదాసుల వారితోటి ఇలా దిగి ఆయనకి దక్షిణ సమర్పించుకున్నాను. నమస్కారం చేసుకొని ఇంకా కాసేపు ప్రోగ్రామ్స్ అనేవి చూసి చక్కగా స్వీట్ హాట్ కూడా ఇచ్చారు తినడానికి అందరికీ కూడాను. అలాగే మాకు కూడా ఇచ్చారు. చక్కగా స్వీట్ హాట్ తీసుకొని తినేసి అమ్మ నేనైతే కొన్ని ప్రోగ్రామ్స్ అనేవి చూసి ఇంకా చాలా లేట్ అయిపోతుంది, అలసిపోయామని చెప్పేసి ఇంటికైతే వెళ్తున్నాము. చాలామందికి తెలిసే ఉంటుంది, స్టేడియంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. మీరు కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగ ఎంజాయ్ చేస్తారా? స్టేడియంకు వచ్చి ప్రోగ్రామ్స్ చూసి డెకరేషన్ అదంతా కూడా చాలా బాగుంటుంది. ప్రోగ్రామ్స్ కూడా బాగుంటాయి. 3 డేస్ మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అమ్మ నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా లేట్ అయిపోయింది, అప్పటికి 9 అవుతుంది. తంబోలా గేమ్ అయితే ఆడుతున్నారు, అప్పటికే ఇంకా లేట్ అయిపోతుంది, అలసిపోయామని చెప్పేసి నేనైతే ఇంటికి వచ్చాను. నాకు తంబోలా గేమ్ అంటే చాలా ఇష్టం. అంత క్రితం చాలా ప్రైజెస్ కూడా వచ్చాయి నాకైతే. ఇది వచ్చేసి ఇంకా పండగ రోజు అంటే ఇంకా సినిమా అనేది లేకుండా ఉండదు కదా, మేమైతే మూవీకి వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాము మా ఫ్యామిలీతో కలిసి మూవీ కూడా. నా బాబు నేను చూడండి. మీరు కూడా ఇలాగే ఫెస్టివల్ని చాలా ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉన్నారని కోరుకుంటున్నాను. మీరే మూవీకి వెళ్ళారో తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేయండి మీకు ఇష్టమైతే. మూవీ అయితే అయిపోయిందండి, ఇంటికైతే వెళ్తున్నాను నా ఫ్యామిలీతో కలిసి. చాలా రోజులు అయిపోయిందండి మన షాప్ దగ్గర చక్కగా ఫ్లవర్స్ అనేవి ఎంత చక్కగా వచ్చాయో చూడండి. చాలా బాగా పూలు అయితే పూస్తున్నాయి, బంతి పూలు కూడా పూసాయి చూడండి. ఇంకా గులాబీలు అయితే చెప్పవసరం లేదు, చాలా పూస్తున్నాయి. అమ్మవారికి నాకు దేవుడికి అయితే చక్కగా రోజు మందారాలు కానీ గులాబీలు కానీ తులసమ్మకి అసలు చాలా వస్తున్నాయి పూలు అయితే చూడండి. మన షాప్ దగ్గరకు వచ్చేసి ఫ్రైడే రోజు అండి ఇదంతా. అమ్మవారికి పువ్వులు అది పెట్టుకొని ముగ్గులు అలంకరించుకొని సన్నజాజి చెట్టు అయితే ఇలా పైకి అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే సమ్మర్లో ఫ్లవర్స్ వస్తాయి కాబట్టి అందుకోసం. అదిగో తులసమ్మకి మందారం పెట్టాను చూడండి. గులాబీ మందారం రెండు పెట్టాను, మన చెట్టువే అవి. ఇంకా బంతి పూలు కూడా పూస్తున్నాయి చూడండి. గులాబీలు అమ్మకి తులసమ్మలకి పెట్టినా కానీ ఇంకా చాలా ఉన్నాయి పూలు అయితే.
ఈ మొక్క అనేది కొత్తగా తెచ్చానండి, చాలా బాగుంది ఫ్లవరు. ఇది కూడా చాలా పూస్తున్నాయి. ఇదిగో మందారాలు కూడా చూడండి, ఎవ్రీడే 2 అయినా పూస్తాయండి. బాగా వస్తున్నాయి పువ్వులు. నాటు మందారం నాకు చాలా ఇష్టం, నాటు మందారం అంటే. ఇదండి మన షాపు. పండగ, సినిమా, నేను ఎంజాయ్ చేసిన డేసు అన్నీ కూడా ఇలా ఉన్నాయి. మన Ramadevi Vibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఛానల్ కూడా ఉంది, శ్రీ రమాదేవి ట్రెండీ కలెక్షన్ అని చెప్పేసి, ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you.